తిరుప్పావైలో పద్నాలుగు పాసురం. ఉంగల్ పుషే కడే తొట్టతు వావిயில் செங்கெஷ நீர்வாய் நீ சிந்து அம்பலவாய் கூத்திடுவான் செங்கல் பொடிக்கூரே வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கென்னுவார் போகின்றார். எங்கள் முன்னம் எழுப்புவாடு வாய் பேசும் நங்காதாய் எழுந்துராய் நானாதாய் நாவுடையாய் செங்கெண்டு செக்கரமேந்தும் தடக்கையன் பங்க எங்க కన్నానై పాడేలో ఎంబావై. అంటే ఈ పాసురం యొక్క అర్థం ఏమిటంటే, వెలుగు రేఖలు వికసిస్తున్నవి లేవమ్మలే కన్యకామణి, మమ్ము మేల్కొల్పుతావు కానీ గొప్పగా పలికే నీవు ఆదమర్చి నిద్రిస్తున్నావు ఏమిటమ్మా నీ బుకాయింపు? ఇంకా తలలా వారలేదని ఇంకా మాటలు సిగ్గు లేకుండా పలుకుతున్నావే. అటు చూడు, నీ ఇంటి పెరటి తోటలో ఉన్న దిగుడు బావిలో ఎర్రతామరలు వికసించాయి, నల్లు కలువలు ముంచుకొచ్చాయమ్మా. అటు చూడు, వీధిలో కాషాయ వస్త్రాలు ధరించి తెల్లని పలువరుసతో కూడిన సన్యాసులు దేవాలయం తలుపులు తెరుచుటకై తాళం గుర్తులు తీసుకుని పోవచ్చున్నారమ్మా. మమ్మల్ని లేపిదవని మాటలు చెప్పిన దానివి కదా, కొంచెమైనా బిడియం లేకుండా ఇంకా నిద్రిస్తున్నావు ఏమిటమ్మా తల్లి? శంకు చక్రాలు ధరించిన పద్మాల వంటి కనులు గనవాడు ఆజానుబాహుడైన శ్రీకృష్ణ భగవాన్ని లీలల గానం చేయడానికి త్వరగా నిద్ర లేచి రావమ్మా. ఇది మనం చేపట్టిన.